భారతదేశంలో పశు సంపద వ్యవసాయంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. పశువుల ఆరోగ్యము, పెంపకము, ఉత్పత్తి అనేవి వాటి ఆరోగ్యానికి, వాటి ఆహారానికి ముఖ్యంగా మేత మీద ఆధారపడి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ వంటి వ్యవసాయ ప్రాధాన్య రాష్ట్రాలలో పశువుల కోసం అందుబాటులో ఉన్న మేత రకాలు, వాటి ప్రాధాన్యత మరియు పండించడానికి అవసరమైన ఖర్చు, వీటి గురించి సమగ్ర విశ్లేషణ చేయదలుచుకున్నా. పశువుల ఆరోగ్యం కోసం పౌష్టికత కలిగిన మేత అవసరం. ఇది మూడు ప్రధాన రకాలుగా విభజించవచ్చు. పశువుల మేత విషయానికి వస్తే మొదటగా రొట్టె మేత. ఇది ఎక్కువ ప్రోటీన్ ఉన్న పచ్చి మేత, పశువుల పాల ఉత్పత్తిని పెంచుతుంది. జొన్న మేత వేడి మరియు పొడి వాతావరణానికి అనుకూలమైనది. ఇక నెఫియర్ గ్రాస్ అధిక ఉత్పత్తినిస్తుంది, వేగంగా పెరుగుతుంది. గింజ పంటల మేత వరి, గోధుమ పంటల అవశేషాలు పశువులకు ఇస్తారు. వడ్లు లేదా పొడి మేత వరిగడ్డి, గోధుమ గడ్డి ప్రధానమైన పొడి మేతగా ఉపయోగిస్తారు. ఇవి శారీరక శక్తి అందించడంలో సహాయపడతాయి, కానీ ప్రోటీన్ తక్కువగా ఉంటుంది. ఇక సిలేజ్, ఇది పచ్చి మేతను సాంద్రంగా ప్యాక్ చేసి కరిగించబడిన మేత. దీన్ని ఎండిన కాలంలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా నారుము లేదా మక్కల మేతలను ఈ విధంగా ఉపయోగం చేస్తూ ఉంటారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పశువులు తినే ప్ర ప్రముఖమైన మేత రకాలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పశువులు ప్రధానంగా వరిగడ్డి, జొన్నగడ్డి, నెఫియర్ గ్రాసు మరియు పెరుగుదల కలిగిన పచ్చి మేతను ఎక్కువగా తింటాయి. రైతుల అవసరాలకు అనుగుణంగా పచ్చి మేతలు ఉంటాయి. ఇవి జొన్న మేత వేసవిలో, రబీలో కాలానికి అనుకూలమైంది. నెఫియర్ వచ్చేసి పన్నెండు నెలల ఉత్పత్తి ఇస్తుంది. ఇక రొట్టె మేత అధిక ప్రోటీన్ల అవసరాలకు ఇది ఉపయోగిస్తారు. ఇక పొడి మేత ఎక్కువగా వరి లేదా వరి మరియు పంట అవశేషాలు పొడి మేతగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎండిన కాలంలో పొడి మేత ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఇక మేత పండించడానికి అయ్యే ఖర్చు విషయం మనం చూద్దాం. ఇక్కడ మేత పండించడానికి అయ్యే ఖర్చు చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా మేత రకం చూసుకున్నట్లయితే జొన్న మేత ఎకరానికి ఐదు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇక నెఫియర్ గ్రాస్ వచ్చేసి మొదటి సంవత్సరం పన్నెండు నుంచి పదిహేను వేలు ఖర్చు వస్తుంది. ఇక రొట్టె మేత అయితే పది నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇక ఖరీఫ్ లేదా రబీ కాలం తీసుకున్నట్లయితే వర్షాధారంగా సాగు చేస్తే ఖర్చు తక్కువగా ఉంటుంది. నీటి వనరులు ఉన్నప్పుడు ఉత్పత్తి పెరుగుతుంది, కానీ సాగు ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. ఇక మార్కెట్ లభ్యత తీసుకున్నట్లయితే నార్మల్ లేదా పచ్చి మేతను మార్కెట్ నుండి కొంటే కిలో రెండు నుంచి ఆరు వరకు ఉంటుందన్నమాట. ఇక సిలేజ్ తయారీకి ఎకరానికి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది. ఇక మేత పండించడంలో లాభాలు ఒకసారి మనం చూసినట్లయితే పాల ఉత్పత్తి పెరిగి రైతులకు అధిక ఆదాయం ఇస్తుంది. సేంద్రియ ఎరువుల తయారీలో మేతల శేషాలు ఉపయోగ ఉపయోగపడతాయి. ఇక వీటి నివారణ చర్యలు, పరికరాలు వీటి తీసుకున్నట్లయితే పంట అవశేషాలను ఎండించి నిల్వ ఉంచడం, ఇక సీలేజ్ తయారీ కోసం చిన్న చిన్న యంత్రాలను ఉపయోగించడం, అధిక దిగుబడి రకాలను ఎంపిక చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇక పశువులకు మెరుగైన మేత అందించడమే పశు సంపదను అభివృద్ధి చేసుకోవడానికి, రైతు అభివృద్ధి సాధించడానికి ఏకైక మార్గం. ప్రభుత్వ పథకాల్లో రైతు భరోసా కేంద్రాలు, అలాగే ఆహార ఉత్పత్తి ఉపకరణాలు మరియు పశు ఆరోగ్య కార్యక్రమాలు అన్నీ ఈ దిశగా ఉపయోగకరంగా ఉంటాయి. పశువుల మేత పౌష్టికాహారానికి అత్యవసరం. పచ్చి మేత పండించడంలో అధిక దిగుబడితో పాటు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందడానికి అనేక రకాల సూచనలు అందుబాటులో ఉన్నాయి. పశువు ఆరోగ్యము, పాల ఉత్పత్తి మరియు రైతు ఆదాయం పెంచడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక పశువుల మేత రకాలు మళ్ళీ ఒకసారి చెప్తాను. నెఫియర్ గ్రాస్ వేగంగా పెరుగుతుంది, అధిక దిగుబడినిస్తుంది. జలధార కలిగిన ప్రాంతాలకు ఇది అనువుగా ఉంటుంది. కూరగాయల మాదిరిగా తరచూ కోతలు తీసుకోవచ్చు. ఇక నాణ్యమైన రకాలు తీసుకున్నట్లయితే సిఓ త్రీ, సిఓ ఫోర్ ఇవి నాణ్యమైన రకాలు. ఇక జొన్న మేత తీసుకున్నట్లయితే వేడి మరియు పొడి వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల క్వింటాల దిగుబడిని అందిస్తుంది. నీటి వనరులు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇది మంచి ఎంపిక అని చెప్పొచ్చు. ఇక రొట్టె మేత తీసుకున్నట్లయితే పశువులకు అధికంగా ప్రోటీన్ ఇచ్చే పచ్చి మేత ఇది. ఒకసారి నాటిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల పాటు కోతలు తీసుకోవచ్చు. విత్తనానికి మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఖర్చు ఉంటుందన్నమాట. ఇక మక్క మేత తీసుకున్నట్లయితే అధిక పౌష్టికాహారం కలిగిన పచ్చి మేత ఇది. సీజేజ్ తయారీలో ఎక్కువగా ఉపయోగపడుతుంది. వర్షాధార సాగుకు అనువైనది. ఇక మల్టీకట్ గ్రాసెస్, ఇది హైబ్రిడ్ సూడాన్ గ్రాస్, అధిక దిగుబడినిచ్చే గ్రాస్ రకం అన్నమాట. ఏడు నుంచి ఎనిమిది కోతల వరకు తీసుకోవచ్చు దీన్ని. ఇక పచ్చి మేత పండించడానికి కొన్ని సూచనలు చెప్తాను, సావధానంగా వినండి. ఇక సాధనాల ఎంపిక మనం తీసుకున్నట్లయితే మొక్కజొన్న వంటి పంటలను పండించడానికి తక్కువ నీటితో కూడిన పద్ధతులు పాటించాలి. ఆకుపచ్చ శనగలు అలాగే పలక పంటలు ఇవి మిశ్రమ పద్ధతిలో పండించుకోవచ్చు. ఇక నాణ్యమైన విత్తనాలు తీసుకున్నట్లయితే ప్రాధాన్యంగా ఐకార్ లేదా వ్యవసాయ యూనివర్సిటీల నుంచి నాణ్యమైన విత్తనాలు తీసుకోవడం చాలా మంచిది. ఉత్తమ రకాలు వచ్చేసి సిఓ త్రీ, సిఓ ఫోర్ మరియు పుసా గ్లైండ్ నైఫైర్ అని ఒక ప్రోడక్ట్ ఉంది, వీటికి సంబంధించింది తీసుకోవచ్చు. ఇక మట్టి స్వభావం తీసుకున్నట్లయితే తేలికపాటి మరియు మోస్తరు మట్టిలోనూ మంచి పచ్చి మేత పండుతాయి. తేమను నిల్వ ఉంచే మట్టిలో ఉత్పత్తి అధికంగా వస్తుంది. ఇక ఎరువులు మనం దీన్ని ఎరువులు కూడా ప్రాధాన్యత తీసుకోవాలి కాబట్టి సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువును ఉపయోగించుకోవడం చాలా ఉత్తమం. రసాయన ఎరువులు యూరియా అంటే యాభై కిలోల వరకు డిఏపి మరియు పొటాష్ అవసరానికి అనుగుణంగా వాడాలి. ఇక నీటి పంపిణీ తీసుకున్నట్లయితే తక్కువ నీటి వనరులతో డ్రిప్ వ్యవస్థను ఉపయోగించుకుంటే చాలా మంచిది. అవసరానికి తగ్గట్టు నీటి సమయాన్ని నియంత్రించుకోవడం చాలా కీలకం. ఇక పండించిన పచ్చిమేత కోత విషయంలో మెరుగైన పౌష్టికాహార విలువల కోసం పచ్చిమేత యొక్క యాభై నుంచి అరవై రోజుల వయసు తరువాత కోయడం మంచిది. లాభదాయకమైన వ్యూహాలు చూస్తున్నట్టయితే మిశ్రమ సాగు, జొన్న ప్లస్ శనగలు వంటి పంట మిశ్రమ పశువులకు సరైన ప్రోటీన్ అందిస్తుంది. ఇక నేల సారాన్ని పెంచడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఇక సీలేజ్ తయారీ తీసుకున్నట్లయితే మిగిలిన పచ్చి మేతను నిల్వ చేసుకోవడం ద్వారా పొడి కాలంలో కూడా పశువులకు అందించే అవకాశం ఉంటుంది. ఇక మంచి సీలేజ్ తయారీకి మక్క లేదా జొన్న పచ్చి మేతను ఉపయోగించుకోవచ్చు. ఇక రొటీన్ కోతలు తీసుకున్నట్లయితే కోతలకు ప్రత్యేక దృష్టి పెట్టి పరిపక్వత ఉన్నప్పుడు కోయడం మంచిది. ఇక ప్రయోజనాలు చూద్దాం. పశువుల ఆరోగ్యం మెరుగుపరచుకోవడంలో ప్రధానమైనది పచ్చి మేత తినడం వల్ల పశువులకు మెలుకై కొవ్వు తగ్గుతుంది, పాల నాణ్యత పెరుగుతుంది. ఇక పాల ఉత్పత్తి పెరగడంలో ప్రోటీన్ అధికంగా ఉన్న రొట్టె మేతను పశువులకు అందించడం వల్ల పాల ఉత్పత్తి ఇరవై నుంచి ముప్పై శాతం పెరగవచ్చు. ఇక ఖర్చు తగ్గింపు విషయం తీసుకున్నట్లయితే సొంతంగా పచ్చి మేత పండించుకుంటే మార్కెట్ నుంచి మేత కొనుగోలు చేసే అవసరం తగ్గుతుంది. ఇక ప్రభుత్వ పథకాల విషయంలో రైతు భరోసా కేంద్రాలు ఉచిత విత్తనాలు మరియు సహాయ పథకాలు అందిస్తూ ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోవాలి. ఇక పశు పౌష్టిక ద్రవ్యాల గురించి తీసుకున్నట్లయితే పశువుల ఆరోగ్య పథకాలు, సబ్సిడీపై సీలేజ్ ట్యాంకుల తయారీకి నిధులు అందు అందుబాటులో ఉన్నాయి. సో పచ్చి మేత సాగు సక్రమంగా నిర్వహిస్తే పశు ఆరోగ్యము, పాల ఉత్పత్తి, రైతు ఆదాయం అనేవి లాభదాయకంగా ఉంటాయన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈ సూచనలు రైతులు ఆచరణలోనూ ప్రయోజనకరంగా ఉంటాయని భావిస్తూ మరింత మెరుగైన సమాచారం కోసం సంబంధిత అధికారులను కలిస్తే చాలా మంచిది. Thank you.
కాపుకి ఎప్పుడు వస్తుంది? ఒక నెల రోజులు వస్తాయి కాపుకి. మబ్బులు రాకూడదు,
ముగ్గులు పడి చల్లు పడితే ఏముండదు మళ్ళీ.
మొత్తం పోద్ది.
మొత్తం రాలిపోద్ది. పెట్టకే నిలబడింది కాపు.
ఆహా.
ఏదో కింద వండుకొని చూడండి, ఏదో కింద వండుకుంది.
మునగ ఆకు కూడా అమ్ముతారు కదా,
మనం ఎప్పుడు ఆకు
ఆకు కూడా అమ్ముతారు మార్కెట్లో. మునగాకు ఈ ఆకు కూర చేస్తారు. తర్వాత దీన్ని పొడి చేసి ఈ బీపీ, షుగరు, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, షుగర్ ప్రాబ్లం ఉంటే ఈ ఆకు అది ఫ్రై చేసి తింటారనమాట.
ఆహా. ఆహా.